ఇంకొక అంశం అంటే నిన్న ఏపీ క్యాబినెట్ సమావేశంలో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. పేదలకు గ్రామాల్లో మూడు సెంట్ల స్థలం, ఇక పట్టణాల్లో రెండు సెంట్లు స్థలం ఇవ్వాలనే నిర్ణయం తీసుకున్నారు. ఇది పేదలకు ఏ విధంగా లబ్ధి చేకూరే అవకాశాలు ఉన్నాయి?
ఇప్పటికి కూడా హౌసింగ్ స్కీమ్ అనేటువంటిది ఆనాడు ఎన్టీ రామారావు ప్రవేశపెట్టాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.
అవును
అది గొప్ప స్థలంతో పాటు ఇల్లు కూడా కట్టించిండు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు.
అవును
కాబట్టి అటువంటి అది ఒక సోషలిస్ట్ యాక్ట్ యాక్ట్గా మనం ఆనాడు అభివర్ణించినాం, పేదలకు పక్కా ఇల్లు ఉండాలనేది. ఇప్పటికి కూడా ఇల్లు లేనటువంటి వర్గాలు ఉన్నాయి ఇంకా. దరిదాపు దా ఒక ఏడెనిమిది లక్షల కుటుంబాలకు ఇల్లు లేనటువంటి అప్పుడప్పుడు వార్తలు వస్తూ ఉన్నాయి. అందుకని వాళ్ళకు మూడు సెంట్లు రెండు సెంట్లు గ్రామాల్లో అయితే మూడు సెంట్లు, పట్టణంలో అయితే రెండు సెంట్లు కేటాయించడం అనేది న్యాయమైనటువంటి విషయం. తర్వాత అతి పేదలకు అందేటువంటి సహాయం ఇది. కాబట్టి ఇళ్ల స్థలాల కేటాయించడంతో పాటు భవిష్యత్తులో ఇల్లు కూడా ఇవ్వాలి. ఇల్లు కూడా ఇస్తే పేద ప్రజలకు ఇదొక భౌతిక సౌకర్యమే కాదు, ఇదొక హ్యుమానిటీ. దరిదాపు రోటీ కపడా ఔర్ మకాన్ అని చెప్పేసి ఎప్పటి నుంచో ఈ నినాదం భారతదేశంలో ఉంది గత మూడు దశాబ్దాలుగా. ఇవాళ మకాన్ అనేటువంటిది ఇవాళ మనకు చూస్తూ ఉన్నాం, ఎంత ఇల్లు లేనటువంటి వాళ్ళు ఎటువంటి జీవితం గడుపుతున్నారు. సంచార జాతులు కానీ దళితులు కానీ ఇటువంటి వాళ్ళకి ఇళ్ళు లేవు. కాబట్టి వాళ్ళ చోటు కేటాయించడంతో పాటు భవిష్యత్తులో ఇళ్ళు కూడా కేటాయిస్తే వాళ్ళకు కొంత ప్రొటెక్షన్ ఉంటుంది, వాతావరణం వెదర్ నుంచి ప్రొటెక్షన్ ఉంటుంది. వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డా ఇల్లు స్థలం కానీ ఇల్లు కానీ కట్టుకోలేకపోతారు, కొనుక్కోలేకపోతారు. అందుకని ఖచ్చితంగా ఆంధ్ర ప్రభుత్వం చేసేటువంటి ఈ పని ఉపశమన చర్యగా మంచి విషయంగా మనం గమనించవచ్చు.
రైట్.